మేము భారత బచావో అనేటువంటి నేషనల్ క్యాంపెయిన్ నుంచి వచ్చాము. నా పేరు doctor M F Gopinath, cardiologist, national vice chairman Bharat Bachao. అదేవిధంగా శ్రీ భాస్కర్రావు గారు, ఆంధ్రప్రదేశ్ భారత బచావో చైర్మన్, గూడూరు సీతమహాలక్ష్మి, ఆంధ్రప్రదేశ్ Bharat Bachao vice person vice vice chairman chairperson. తర్వాత నవజ్యోతి గారు, కోల నవజ్యోతి గారు, గుంటూరు జిల్లా ఆర్గనై గుంటూరు కృష్ణా జిల్లా ఆర్గనైజర్. తర్వాత గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ కోటేశ్వరరావు గారు, మా Ratnasri organise women wing president. ఈరోజు ముఖ్యంగా మేము దేశవ్యాప్తంగా భారత్ బచావో అంటే దేశాన్ని రక్షించుకుందాము,
కొంచెం గట్టిగా చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
గట్టిగా రక్షించుకుందాము. ఎవరి నుంచి రక్షించుకోవాలి? దేశాన్ని రక్షించుకోవాలంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలంటే ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైనటువంటి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. గత పది సంవత్సరాల బట్టి భారతదేశంలో సెంట్రల్ గవర్నమెంట్ని ఆక్రమించినటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలం ప్రజల మధ్యన, కులాల మధ్యన, కులాల పేరుతోటి, మతాల పేరుతోటి విధ్వంసం సృష్టిస్తూ, అదేవిధంగా అదే సమయంలో దేశంలో ఉన్నటువంటి సర్వ సంపదలని కార్పొరేట్ శక్తులకి కట్టబెడుతున్న విషయం మనందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ, అదేవిధంగా గుజరాత్ నుంచి వచ్చినటువంటి అమిత్ షా, వీళ్ళిద్దరు కూడా గోద్రా ఇన్సిడెంట్లో గుజరాత్లో జరిగినటువంటి మారణకాండకి బాధ్యులని చెప్పేసి వాళ్ళు మర్డర్స్ చేశారని చెప్పేసి కోర్టులో కేసులు కూడా ఉన్నాయి. అమిత్ షా అయితే జైల్లో కూరుకుపోయాడు. ఇలాంటి వ్యక్తులు ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఆక్రమించి ప్రజల మధ్యన తగాదాలు పెడుతూ అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి డైవర్ట్ చేస్తున్నారు. ఈ విషయం కనుక మీరు చూసినట్టయితే ఈ పుస్తకంలో ప్రతి గ్రాఫు అభివృద్ధి సూచికలు మొత్తం కూడా డౌన్లోకి వెళ్ళిపోయాయి. మొత్తం కూడా ఈ పద్నాలుగు సంవత్సరాలలో అభివృద్ధి సూచికలు మొత్తం కూడా డౌన్ అయ్యాయి, డౌన్ అయిపోయాయి. దీనికి కారణం ఏమిటి అని చూస్తే ప్రజల మధ్యన, మతాల మధ్యన చిచ్చుపెట్టి మైనారిటీలని, అంబేద్కరైట్ దళిత్స్ని, తరువాత క్రిస్టియన్స్ని, వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళని, వీళ్ళందరినీ కలిపి వీళ్ళు మన శత్రువులు అని చెప్పేసి డిక్లేర్ చేసింది.
కాబట్టి ఇప్పుడు ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికలలో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా బీజేపీ నాయకత్వం వహిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇండియా కూటమి అని వచ్చింది. ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెసు, సిపిఐ.